నమస్తే, Galam News కు స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. దివ్యాంగ పెన్షన్లు తొలగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తాం. అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షులు కొల్లి నాగేశ్వరరావు ప్రభుత్వానికి హెచ్చరిక. దివ్యాంగ పెన్షన్లు తొలగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షుడు కొల్లి నాగేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ కార్యదర్శి ముత్యాల కోసికుమార్ ఆధ్వర్యంలో దివ్యాంగుల ఆత్మగౌరవ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షుడు కొల్లి నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇటీవల దివ్యాంగుల పెన్షన్ల ఎంక్వైరీలో దివ్యాంగ పెన్షన్లు తొలగించాలని కుట్ర జరుగుతోందని, ఒక దివ్యాంగ పెన్షన్ను తొలగించిన రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి సిద్ధమవుతామని ఆయన ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు. స్థానిక సంస్థలలో తమిళనాడు ప్రభుత్వానికి ఇటీవల ఇచ్చిన నామినేటెడ్ పోస్టులో దివ్యాంగ రిజర్వేషన్ ఏ విధంగా కల్పించారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే స్థానికల్లో దివ్యాంగులకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ జరిపించాలని కోరారు. అదేవిధంగా దివ్యాంగుల అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులలో దివ్యాంగులకు 4% రిజర్వేషన్ ప్రకారం ఉద్యోగులు కేటాయించాలని అన్నారు. మానసిక దివ్యాంగులకు, బ్లైండ్ అంధులకు ఎన్టీఆర్ భరోసా పింఛను కింద 15,000 రూపాయల పెన్షన్ మంజూరు చేయాలని కోరారు. దివ్యాంగులకు అందుబాటులో ఉండే విధంగా ప్రతి జిల్లాకు ఏడీ కార్యాలయాన్ని పెట్టి దివ్యాంగుల ఆఫీసులో ఉద్యోగాలు కల్పించాలని కోరారు. ప్రతి దివ్యాంగుడికి ఆరోగ్య బీమా, ఉచిత ఇన్సూరెన్స్ 10 లక్షల రూపాయలు ప్రభుత్వం ఉచితంగా మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐఆర్పిఎఫ్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు పలివెల రాజు, సూరంపూడి మాణిక్యాలరావు, కండెల్లి రాజ్కుమార్, కేవీఆర్ సాగర్, కొవ్వూరి ఆదిరెడ్డి, బి దుర్గా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొల్లి నాగేశ్వరరావు. నేను అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షుల్ని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్క నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితిలో మా దివ్యాంగులందరూ ఉన్నాం. ఎందుకంటే ఏదైతే గత ప్రభుత్వం చేసిన తప్పులు చేసిందని నిజమైన దివ్యాంగులని ఎంక్వైరీ పేరుతోటి తొలగించడానికి ఒక కుట్ర జరుగుతుంది. అది చంద్రబాబు నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారా, ఎవరి నాయకత్వంలో జరుగుతుందో మాకు తెలియని పరిస్థితిలో ఉంది. ఈరోజు దివ్యాంగులు వాళ్ళ జోబిలోంచి, చంద్రబాబు నాయుడు జోబిలోంచి మాకు పెన్షన్ ఇస్తలేడు, పవన్ కళ్యాణ్ జోబిలోంచి మాకు పెన్షన్ ఇస్తలేరు. రాష్ట్ర ప్రజల సొమ్ము ఏదైతే వాళ్ళు ఎన్నికల హామీలో నిలబెట్టుకోవడం కోసం, వాళ్ళ ఓట్ల కోసం మాకు పెన్షన్ పెంచి మా డబ్బులు ఇస్తుంటే అది కూడా తీసేయడానికి కాళ్ళు లేని, చేతులు లేని, మాటలు రాని, కళ్ళు లేని దివ్యాంగుల పెన్షన్ని తొలగించడానికి ఈరోజు కుట్ర చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అది కానీ రాష్ట్ర ప్రభుత్వం కుట్రని చేస్తే మీ అంతు చూడడానికి అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక సిద్ధంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చి మీ అంతు చూస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు దివ్యాంగులకి పర్సంటేజీ అంటే వైకల్య శాతాన్ని గుర్తించి పెన్షన్లు ఇవ్వడానికి మొదలు పెడుతున్నారు. నేను అదే ఒకటే అడుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారు, దివ్యాంగుల పట్ల నీకు ప్రేమ ఉంటే దివ్యాంగులందరికీ కూడా ఎంక్వైరీ ఏ విధంగా మీరు ఇచ్చిన సర్టిఫికెట్లే, ప్రభుత్వం జారీ చేసిన సర్టిఫికెట్లే, సదరం అనే పేరుతోటి సర్టిఫికెట్లు జారీ చేసింది. అలాంటి సర్టిఫికెట్లు ఇచ్చిన డాక్టర్ని మీరు సస్పెండ్ చేస్తారా, లేకుంటే నిజమైన దివ్య వైకల్యంతో బాధపడుతున్న దివ్యాంగుని ఇబ్బంది పాలు చేస్తారా అని ఈరోజు ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఏ దివ్యాంగుడు రాష్ట్రంలో ఏ దివ్యాంగు ఒక్క దివ్యాంగుడికి పెన్షన్ తొలగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించి అమరావతి ఏదైతే సెక్రటరేట్ ఉందో, మీ ఇల్లు ఉందో తాడేపల్లిలో ముట్టడిస్తామని కూడా ఈరోజు మేము హెచ్చరిస్తున్నాం. అదే ఒక్క వికలాంగుడు కూడా పెన్షన్ తొలగించొద్దని మేము కోరుతున్నాం. అంతేకాకుండా పక్క రాష్ట్రంలో, తమిళనాడు అయినటువంటి పక్క రాష్ట్రంలో ఏదైతే స్థానిక సంస్థల్లో దివ్యాంగులకి కోఆప్షన్ మెంబర్గా ఇవ్వాలని ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టం కోసం గవర్నర్ గారు ఆమోదించకపోతే సుప్రీంకోర్టులో కేసేసి ఆమోదింపజేసిన స్టాలిన్ గారిని చూసి చంద్రబాబు నాయుడు గారు, ఇంత తెలివిగల హైటెక్ నాలెడ్జ్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఇంతమంది దివ్యాంగుల పట్ల నీకు ఏదైనా ప్రేమ ఉంటే వెంటనే స్థానిక సంస్థల్లో కోఆప్షన్ మెంబర్గా దివ్యాంగులకి ప్రత్యేకమైన చట్టం చేయాలని కూడా మేము అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో మీరు రాగానే చెప్పారు, మీ మేనిఫెస్టోలో చెప్పారు, ఖాళీగా ఉన్న వికలాంగుల పోస్టులన్నీ భర్తీ చేస్తామని. ఏమైంది? రేపటికి ఆయన వచ్చి సంవత్సరం రోజులు గడుస్తుంది. సంవత్సరం అయినా కానీ తన కొడుకు, తను, తన కుటుంబ సభ్యులు, మిగతా నాయకులకి అందరికీ ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. కానీ దివ్యాంగులకి ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 10,000 పోస్టులు బ్యాక్లాగ్ ఉద్యోగాలని వెంటనే భర్తీ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అది కూడా కాకుండా ఈరోజు సదరం సర్టిఫికేట్ల పేరుతోటి ఏదైతే సదరం సర్టిఫికేట్లు ఇస్తున్నారో వైకల్యంతో కూడుకున్న వాళ్ళకి, మానసిక వికలాంగులు, అదేవిధంగా బ్లైండ్ సోదరులు, మా అంధ సోదరులు, వాళ్ళకు కూడా ఏదైతే పెన్షన్ రాకుండా చేయడానికి ఒక కుట్ర చేస్తున్నారో ఆ కుట్రని కూడా మేము అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు దివ్యాంగులందరికీ కూడా ముఖ్యమంత్రి గారు దివ్యాంగులందరికీ కూడా మాకు ఒక లైఫ్ ఇన్సూరెన్స్, జీవిత బీమాని తీసుకోవాలంటే ఎల్ఐసి వాళ్ళు ముందుకు రావడం లేదు. మీకు వికలాంగులు కదా, మేము మీకు లైఫ్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలని వంకలు చెప్తున్నారు. ఇలాంటి తరుణంలో ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన లైఫ్ ఇన్సూరెన్స్ అంటే జీవిత బీమాని ఒక దివ్యాంగుడిగా మేము బతకడానికి, మా కుటుంబ సభ్యులు హాయిగా మమ్మల్ని చూసుకోవడానికి మాకు కూడా ఒక జీవిత బీమా ఒక ప్రత్యేకమైన పథకాన్ని ప్రవేశపెట్టి మాకు ఒక 10 లక్షల రూపాయలు ఎట్లయితే మిగతా వాళ్ళకి మా కాళ్ళు చేతులు కన్ను లేని వారికి ఒక ప్రత్యేకమైన జీవిత బీమా పథకాన్ని కూడా ప్రవేశపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రతి వికలాంగుడికి ఆత్మగౌరవాన్ని కాపాడుకునే విధంగా అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక పోరాటం చేస్తుంది. 2016 దివ్యాంగుల హక్కుల చట్టం 2016 ప్రకారం 92వ సెక్షన్ ప్రకారం దివ్యాంగుల ఆత్మగౌరవాన్ని ఎవరైనా కించపరిచినా అవమానపరిచినా వాళ్ళని జైల్లో పెట్టాలని ఉంది. మా ఆత్మగౌరవం ఈరోజు మా పెన్షన్ తొలగిస్తే మా ఆత్మగౌరవం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీదనే మా చట్టం ప్రకారం కేసు ఫైల్ చేసి చంద్రబాబు నాయుడు మిమ్మల్ని కూడా జైల్లో పెట్టే అవకాశం వస్తుందని మా దివ్యాంగుల సంఘం తరఫున మేము హెచ్చరిస్తున్నాం. రాష్ట్రంలో ఉండే దివ్యాంగులందరూ మేల్కోండి. మన పెన్షన్ కోసం, మన ఉద్యోగాల కోసం, మన లోన్ల కోసం, మన ఉపాధి కోసం స్థానిక సంస్థల్లో ఏదైతే కోఆప్షన్ మెంబరు కావాలనుకున్నారో అందరూ కూడా రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు మీరు ఇచ్చిన ఎన్నికల హామీల్ని వెంటనే అమలు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక డిమాండ్ చేస్తుంది.
ఏడీ ఆఫీస్ గురించి కూడా
ఇంకా చిన్నదన ఈ జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో లాస్ట్ చివరిగా ఇంతకుముందు కాకినాడలో దివ్యాంగుల జిల్లా ఆఫీస్ ఉండేది. కానీ ఈ 3 జిల్లాలు చేసిన తర్వాత 3 ఆఫీసర్లు రావాలి, వికలాంగుల సంక్షేమ ఆఫీసర్లు. కానీ ఈ రోజుకి ఎక్కడ 3 జిల్లాల్లో ఒక ఇన్ఛార్జ్ తోటి నడిపిస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం వెంటనే ఈ 3 జిల్లాలకి ఒక్కొక్క జిల్లా ఆఫీసర్ని నియమించి దివ్యాంగుల సంక్షేమం కోసం వారికి చేపట్టవలసిన కార్యక్రమాల కోసం ప్రత్యేకంగా ఆఫీసర్ నియమించి సేవ చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
సదరన్ సర్టిఫికెట్ 2010వ సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సదరన్ సర్టిఫికెట్ ఇష్యూ చేయడం జరిగింది. దాని తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు 2014లో ఈ సదరన్ ప్రక్రియను కొనసాగించడం జరిగింది. దీన్నే మళ్ళీ 2015లో ఆన్లైన్ సిస్టమ్ చేయడం జరిగింది. అంటే ఆయన చేసిన ఆన్లైన్ సిస్టమ్ మీద ఆయనకే నమ్మకం లేదా అని ఈరోజు మేము వికలాంగుల హక్కుల వేదిక చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నిస్తున్నాం. ఆయన చేసిన సర్టిఫికేట్ ఆయనకే నమ్మకం లేదా, లేకపోతే డాక్టర్లకే నమ్మకం లేదా, లేకపోతే ఆ డాక్టర్లకి ఎంబీబీఎస్ డిగ్రీలు బోగస్ ఎంబీబీఎస్ డిగ్రీలతోటి సదరు సర్టిఫికేట్ ఇష్యూ చేశారా వికలాంగులకి అనేది మాకు ప్రశ్నార్థకంగా తయారైంది. ఒక మానసిక వికలాంగుల్ని ఎంత దారుణంగా రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో హింసిస్తున్నారో మీరందరూ వెళ్తే అర్థమవుతుంది. ఆ క్యాంపుకి వెళ్తుంటే టెర్రరిస్టుల కన్నా దారుణంగా మానసిక వికలాంగులు కూర్చోబెట్టి కుటుంబ సభ్యులు కూడా దగ్గర రానివ్వకుండా ఒరే నువ్వు అలా చేయి నువ్వు ఎలా చేయి అంటే వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళు ఏం మాట్లాడతారు? వాళ్ళ మాటలు కానీ మానసిక దివ్యాంగుల పట్ల చాలా నిరంకుశ వైఖరి ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఎందుకంటే వాళ్ళని ఎవ్వరూ అడిగేవాళ్ళు లేరు. ఎంత దారుణంగా ఉన్నారంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ రోజుని ఐసీయూలో ఏసీలు లేకపోయినా సరే మాట్లాడేవాడు ఎవరూ లేరు. ఈ రాజమండ్రిలో ప్రతి ఒక్కరు కూడా కబుర్లు చెప్పడం తప్ప రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటల్లో ఇవాళ ఐసీయూ లేకుండా పేషెంట్లు ఎంత ఇబ్బంది మంది ఏసీలు లేకుండా ఇబ్బంది పడతారో ఎమర్జెన్సీ పేషెంట్లు మీరు వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది సోదరులారా. మీ పాత్రికేయ మిత్రులందరూ కూడా మాకు ఎల్లప్పుడూ అండదండగా ఉండి మా దివ్యాంగుల పట్ల మీకున్న ప్రేమను చూపిస్తారని తెలియజేసుకుంటూ, అలాగే సదరన్ ప్రక్రియని పూర్తి స్థాయిలో డోలా సీతారామాంజనేయులు గారు మంత్రి గారు ఏం చెప్తున్నారంటే సదరన్ స్లాట్లు ఓపెన్లోనే ఉన్నాయి, ఎప్పుడైనా చేసుకోవచ్చని చెప్తున్నారు. ఎక్కడే కూడా సర్వర్ ఆన్లో లేదు, ఏ సచివాలయానికల్లా సర్వర్ ఆన్లో లేదు, మాకు ఇంకా రాలేదు, ఓపెన్ అవ్వట్లేదు అని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు మంత్రి గారు చెప్పింది సచివాలయ సిబ్బంది వింటలేదా, లేకపోతే సచివాలయ సిబ్బందికి మంత్రి గారు ఆదేశాలు ఇస్తలేదా అని కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో దివ్యాంగుల వ్యవస్థ ఉంది. ఈ రోజు దివ్యాంగులకి రాజమండ్రిలో బాధ వస్తే చెప్పుకోవడానికి కాకినాడ వెళ్ళాలి, అంతే తప్ప రాజమండ్రిలో ఆఫీసులు ఉండడు, రాజమండ్రిలో ఆఫీస్ ఉండదు. అలాగే కోనసీమలో దివ్యాంగులకి ఇబ్బంది వస్తే కాకినాడ వెళ్ళాలి, కాకినాడలో ఆఫీసర్ ఉన్నాడంటే కాకినాడలో ఆఫీసర్ లేడు. జడ్పీ సీఈఓ గారు మా తూర్పుగోదావరి జిల్లాకే, అల్లూరి సీతారామరాజు జిల్లాకి, 4 జిల్లాలకు కూడా జడ్పీ సీఈఓ గారు ఇన్ఛార్జ్ కింద ఉన్నారు. ఆయనకున్న బాధ్యతల మీద మా వ్యవస్థ అలా పట్టించుకొని నాదులే లేడు. దీన్ని మీరందరూ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా పేరు ముత్యాల పోస్ కుమార్, అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ కార్యదర్శి. Thank you sir.
Audio Jungle.